నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో త్వరలో మెగా డిఎస్సి, మనబడి మన భవిష్యత్తు పేరుతో పాఠశాల అభివృద్ధి. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ప్రకటన. శాసన మండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాదోపవాదాలు. విధ్వంసం అంటే ఏంటో చెప్పాలని మంత్రుల్ని నిలదీసిన వైసీపీ ఎమ్మెల్సీలు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థ, ప్రతి జిల్లాలో నార్కోటిక్ సెల్ ఏర్పాటు, హోంమంత్రి అనిత వెల్లడి. ప్రశాంతంగా కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు, పటిష్టమైన ఏర్పాట్లు చేసిన అధికారులు. గెలుపుపై ఎవరికి వారే అభ్యర్థుల ధీమా. ఈ నెల ఎనిమిదో తేదీన జిల్లాలో జాతీయ లోక్ అదాలత్, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, కేసులను పరిష్కారం చేసుకోవాలని న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ సూచన. హోరాహోరీగా సాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు, ఆధిక్యంలో దూసుకుపోతున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల్లో భాగంగా పాఠశాలలో ప్రహరీల నిర్మాణం, డీఎస్సీలపై సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలోనే ప్రకటన విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ల ప్రహరీ గోడలని పూర్తి చేయాలంటే మూడు వేల కోట్లు ఖర్చు అవుతుందని, మనబడి మన భవిష్యత్తు నినాదంతో ఉపాధి హామీ కింద దశల వారీగా వాటిని నిర్మించేందుకు చర్యలు తీసుకుంటాం. డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ప్రతి పాఠశాల, కాలేజీలో ఈగల్ బృందాలను ఏర్పాటు చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ లో ఇచ్చిన స్టార్ రేటింగ్ ఆధారంగా మౌలిక సదుపాయాల కల్పనను ప్రణాళికలుగా వేస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటి పైన ఏర్పాటు చేసి ఈ రోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే వన్ స్టార్ టూ స్టార్ లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందర అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of coat of paint, toilets, తాగునీరు బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతగానితనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆ ఆల్టర్నేటివ్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్ అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. నూట పదిహేడు ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది. అవి ఏమైనా అంటే నూట పదిహేడు జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడింది అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతే రిక్వెస్ట్ అధ్యక్ష. నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
ఓకే. అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
శాసనమండలిలో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. విధ్వంసమని పదే పదే అంటున్నారని అవేంటో చెప్పాలని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. రిషికొండ భవన నిర్మాణాల్లో అవకతవకలు జరిగే విచారణ చేయించండి అని కోరారు. బొత్స వ్యాఖ్యలకి మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. కక్ష సాధింపు చర్యలకి తమ దరిదాపుల్లో లేవని మంత్రి ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా సభలో కాసేపు వారిద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది.
వా- వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేల ఐదు అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, ఇరవై ఆరు ఇది స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతాం? వాడుకోకపోవడం చేతకం, మీ చేతకాని ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం వా- వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన ఎనభై కోట్ల రూపాయలు అలా పైసా చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయింది, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి అధ్యక్ష, ఒకసారి అధ్యక్ష, ఒకసారి ఒకసారి అధ్యక్ష, మీరు మీ అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారు ఎల్ఓపి గారి కంప్లీట్ కానివ్వండి, ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి గారు అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది దానికి బిల్లు ఎందుకు ఇచ్చారని. ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది వినండి, వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈ రోజు ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే వంద కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు.
అదే మీరైతే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు.
గత ప్రభుత్వ హయాంలో గంజాయి సాగు, రవాణా విచ్చలవిడిగా జరిగిందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో గంజాయి డ్రగ్స్ ని నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఆమె సమాధానమిచ్చారు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల వ్యవస్థను ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఐజీ స్థాయి ఐపీఎస్ అధికారిని విభాగాధిపతిగా నియమించి ఈగలకు బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున ఇరవై ఆరు నార్కోటిక్ సెల్స్ ఏర్పాటు చేశామని అనిత తెలిపారు.
ఈ గాంజాని ఎలా నిరోధించాలి, గాంజా మీద ఉక్కు పాదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్ గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష. దీని మీద మన గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్ లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం గానీ రవాణా గానీ విపరీతంగా అయిపోవటం, ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. దీని నేపథ్యంలో first of all crime rate ని తగ్గించాలి అంటే ఈ గాంజా అరికట్టాలి, అదేవిధంగా డ్రగ్స్ అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని సపరేట్ గా ఒక వింగ్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా G O M S number one forty five మనకు ఇచ్చారు అధ్యక్ష. మొన్న బడ్జెట్ లో కూడా ఈగల్ కి సపరేట్ గా ఒక బడ్జెట్ ని కూడా కేటాయించారు అధ్యక్ష. ఒక I G level officer ని, డిఐజీ లెవెల్ ఆఫీసర్ ని ఏర్పాటు చేసి ఒక టీమ్ ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ని ప్రతి జిల్లాలో సుమారు ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు పదకొండు వేల ఎకరాల నుంచి మనకు వంద ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు. దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి, దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పి చెప్పారు అధ్యక్ష. అది ఉండటానికి నిజంగా ఒక ఇరవై హాట్ స్పాట్లను కూడా ఈగల్ టీమ్ అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష. సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష, నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు విలేజెస్ లో అధ్యక్ష మూడు వందల డెబ్బై ఐదు అంటే మండలాల్లో ఏడు మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు విలేజెస్ లో ఈ హాట్ స్పాట్స్ ని గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష, మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్ అధ్యక్ష. కల్టివేషన్ చేస్తూనే ఉంటారు. ఎంతమంది చెప్పనియండి, ఎన్ని చేయనియండి, వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు పదకొండు వేల ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాం అధ్యక్ష. సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష, మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష. దగ్గర దగ్గర నలభై వేల ఎనభై ఎనిమిది కిలోలు.
దేశ చరిత్రలో సీఎం హోదాలో చంద్రబాబు మాట్లాడినట్లు ఎవరూ మాట్లాడలేదని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ధ్వజమెత్తారు. సోమవారం శాసనమండలి మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడారు. దేశ చరిత్రలో సీఎం హోదాలో చంద్రబాబు మాట్లాడినట్లు ఎవరూ మాట్లాడలేదు. రిషికొండ భవనాల నిర్మాణంలో అవినీతి జరిగితే కాంట్రాక్టర్లకి బిల్లులు ఎందుకు చెల్లించారు అని ప్రశ్నించారు. రిషికొండ నిర్మాణాలపై విచారణకు సిద్దమున్నామని బొత్స స్పష్టం చేశారు. శాసనమండలిలో అధికార పక్షం కుప్పిగంతులు వేసింది. సచివాలయ భవనాలపై మంత్రి అచ్చెన్నాయుడికి క్లారిటీ లేదు. తాత్కాలిక భవనాలు అని ఎప్పుడు చెప్పలేదని అచ్చెన్నాయుడు చెబుతున్నారు. అలాంటప్పుడు కొత్తగా నిర్మాణాలకి టెండర్లు పిలవటం ఎందుకు? వైఎస్ఆర్సీపీ వాళ్లకు పనిచేయొద్దని ముఖ్యమంత్రి ఎలా చెబుతారంటే సమాధానం లేదు. చంద్రబాబు మాదిరి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి మాట్లాడలేదని ఆయన వెల్లడించారు.
ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన సభ్యులు మాట్లాడినప్పుడు వాటికి సంబంధం లేకుండా, వాటికి ఏమిటి సంబంధం లేకుండా రాజకీయ కోణంలో రాజకీయ లబ్ధి కోసం వారు మాట్లాడిన సందర్భాన్ని కూడా చూశారు. ఎప్పుడో మేము అన్ని మాటల్ని, ఆ రోజు జరిగిన వాస్తవాల్ని అవి మాట్లాడారు. ఎస్, మేము దానికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్తాం. అందులో భాగంగాన ఇప్పుడు సాక్షాత్తు ఉన్న మన ఈ శాసనసభని ఈ సెక్రటేరియట్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు గౌరవ మంత్రి ఆశ్చర్యంగా ఉంది. ఇది తాత్కాలికమని చెప్తే కాదు, ఎవరు చెప్పారు తాత్కాలికమని బుకాయించడానికి ప్రయత్నం చేస్తారు. తాత్కాలికం కాదంట, కానీ నిన్నకాక మొన్న వచ్చి వాటికి మళ్ళీ టెండర్లు పెట్టడం అనేది అది ఎంతవరకు వాస్తవం ఆలోచించేయండి. సభా సాక్షిగా ఇవి తాత్కాలికం కాదని చెప్పిన మాటని ఒకసారి మీకు మళ్ళీ అందుకే ఇక్కడికి వచ్చాను, లేకపోతే అక్కడ డిస్కషన్ జరిగింది కదా వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మీ అందరూ మళ్ళీ ఒకసారి దాన్ని వారికి క్లారిటీ లేదు, శాంటిటీ లేదు. ఏదో ఒకటి మాట్లాడి బుల్డో చేసుకుని వెళ్ళిపోవాలి అనే ఆలోచన తప్ప మనము జవాబు జవాబుదారితనం ఈ రాష్ట్ర ప్రజానికి మా ఆన్సరబుల్, వాళ్ళకి వాస్తవాలు చెప్పవలసిన బాధ్యత మనకున్నది అని చెప్పాలి. ఇక రెండో విషయానికి వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రోజున ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ తాలూకా ఫోరంలో ఏం మాట్లాడారో నిన్న మొన్న టీవీల్లోనూ పత్రికల్లోనూ అన్నింటిలో వచ్చాయి. మరి సభలో మాట్లాడిన మంత్రులు వచ్చి నో నో అది కాదు, అది వాస్తవం అడిగాం. రాజ్యాంగబద్ధమైన వ్యక్తులు రాజ్యాంగబద్ధమైన రాగద్వేషాలకు అతీతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం మనం. సాక్షాత్తు ముఖ్యమంత్రి వ్యక్తే కాదు, ఒక అధికార పార్టీకే తెలుగుదేశం పార్టీకే పని చేయాలి అని ఆయన నోటంటే మాట చెప్పిన దాన్ని ఏంటి అడిగితే అది కాదు, ఆయన మాటలు కాదు, వక్రీకరించారు, టీవీలో వచ్చినవన్నీ కూడా సోషల్ మీడియా వచ్చినవి కూడా అసత్యాలు అని చెప్పి.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ బూతుల్లో పోలైన రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లను లెక్కిస్తున్నారు. మొత్తంగా ఇరవై ఎనిమిది టేబుళ్లకి రౌండ్ కి వెయ్యి చొప్పున ఓట్లను ఇచ్చి కౌంటింగ్ నిర్వహించే ప్రక్రియ చేపట్టారు. చెల్లని ఓట్లను వేరు చేసి వ్యాలిడ్ ఓట్లను మొదటి ప్రాధాన్యత ఓటు ప్రకారం అభ్యర్థులకి కేటాయించిన ట్రేలలో వేసి లెక్కింపు చేపట్టారు. కౌంటింగ్ ప్రక్రియను రిటర్నింగ్ అధికారి జిల్లా collector S Nagalakshmi, joint collector Bhargav Teja పర్యవేక్షిస్తున్నారు. కౌంటింగ్ సిబ్బందికి తగిన మార్గదర్శకాలు జారీ చేస్తున్నారు. మూడు షిఫ్ట్లలో మొత్తంగా ఏడు వందల మంది సిబ్బంది ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో పాల్గొంటున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏ ఒక్క అభ్యర్థికి యాభై శాతం మించి ఓట్లు రాకపోతే తిరిగి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఓట్లను లెక్కించనున్నారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు రెండు లేదా మూడు రోజుల సమయం పట్టే అవకాశం ఉందని ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఇరవై ఎనిమిది టేబుళ్లలో మొదటి రౌండ్ లో యాభై ఆరు వేల మూడు వందల పన్నెండు ఓట్లు లెక్కింపు పూర్తయ్యే సమయానికి చెల్లుబాటు అయిన ఓట్లు యాభై వేల రెండు వందల ముప్పై ఏడు, చెల్లని ఓట్లు ఆరు వేల డెబ్బై ఐదుగా నిర్ధారించారు. కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లు సాధించారు. అదేవిధంగా పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావుకి పదమూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు దక్కాయి. కెఎస్ లక్ష్మణరావుపై ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇరవై వేల ఏడు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా యాభై వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు ఐదో రౌండ్ కంప్లీట్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే మనం ఒక థర్టీ పర్సెంట్ అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇంకా it takes almost three and half hours అయిద్దని నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు టూ ఓ క్లాక్ వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ని కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదని బేస్ చేసుకొని వాటిని సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు కౌంటింగ్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి.
ఈరోజు మాకు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు కూడా ఒక తొమ్మిది పోస్టల్ బ్యాలెట్లు వచ్చినాయి. వాటిని కూడా పోస్టల్ బ్యాలెట్లో కలిపి లెక్కిస్తా ఉన్నాం. బహుశా నాకున్న నాకున్న అంచనా ఏంటంటే ఆ మూడు వందల డెబ్బై ఒకటిలో ఇప్పుడు నేను గమనించిన దాన్ని బట్టి ఒక సగం ఇన్వాలిడ్ అయ్యే అవకాశం.
గడి లోపల ఉంటేనే ఓటు వ్యాలిడా, గడి బయట వేసినా కూడా వ్యాలిడ్?
అంటే వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ మీకు తెలుసు. ఒకటి ఇలా వేస్తేనే అది వ్యాలిడ్, ఓఎన్ఈ వన్ అని రాస్తే అది వ్యాలిడ్ కాదు, ఇలా టిక్కు పెట్టినా అది వ్యాలిడ్ కాదు, ఒకటికి ఇలా సర్కిల్ చుట్టినా అది వ్యాలిడ్ కాదు. కాబట్టి ఈ ఒకటి అనేది ఆ బాక్స్లో
బాక్స్లోనే వేయాలి అంటున్నారు, బాక్స్లో వేస్తేనే వ్యాలిడ్ అంటున్నారు.
బాక్స్లో వేస్తేనే వ్యాలిడ్,
బాక్స్ బయట వేస్తే ఇన్వాలిడ్ అంటున్నారు. అది అది ఎంతవరకు సమంజసం?
బాక్స్ బయట వేసినా సమంజసం కాదు నా దృష్టిలో. అది మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. ఒకవేళ బా బాక్స్ బయట వేసినా కొంతమంది బాక్స్ బయట వేయచ్చు, ఈ ఫోటో పక్కనే వేయచ్చు, అలా చేసినా అది వ్యాలిడ్ చేయమని మేము చెప్పడం జరిగింది.
Okay sir.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో గంజాయి వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు. బడ్జెట్ సమావేశంలో సోమవారం మాధవి మాట్లాడారు. సీసీ కెమెరాలు, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలని అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చిల్లర దుకాణాల్లో గంజాయి విక్రయాలు జరిగాయని గుర్తు చేశారు. డీ అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేసుకోవాల్సిన దుస్థితి వైసీపీ తీసుకువచ్చిందని చెప్పారు.
శ్రీమతి గల్లా మాధవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ గంజాయి డ్రగ్స్ యొక్క రాకపోకలపై ఉక్కుపాదం మోపాలనే దృఢ సంకల్పంతో చర్యలు చేపడుతున్నారు అధ్యక్ష. అయినప్పటికీ గత ప్రభుత్వ దుర్మార్గ పాలన వలన, వాడి తీరు వలన ప్రతి చిల్లర కొట్టులో సర్వసాధారణంగా చిన్నపిల్లలకు సైతం విచ్చలవిడిగా అందుబాటులో దొరుకుతున్న నేపథ్యంలో ఇంకా వీటికి అడ్డుకట్ట వేయలేకపోతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన యువతకు ఎలా ఇవ్వాలి అని తపన పడుతున్న కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ ప్రశ్నించే గొంతుగా, దేశ శక్తిగా ఉండాల్సిన యువతని అన్ని విధాలా నిర్వీర్యం చేసి ఈరోజు ప్రతి నియోజకవర్గానికి ఒక rehabilitation centre, de addiction centres అత్యవసరంగా ఏర్పాటు చేసుకోవాల్సిన దుస్థితిని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అధ్యక్ష గత పాలకులు. అధ్యక్ష, టీడీపీ హయాంలో శివారు ప్రాంతాల్లో చెక్ పోస్టులు, పాట్రోలింగ్ ప్రహారా చాలా సమర్థవంతంగా కొనసాగేవి అధ్యక్ష. గడిచిన ఐదేళ్లలో ఈ తరగా ఈ తరహా నిఘాని పూర్తిగా తీసేయడం జరిగింది అధ్యక్ష. పట్టపగలే జనావాసాల మధ్య ఈ గంజాయి డ్రగ్స్ సేకరణ ఆ, విపరీతంగా జరుగుతున్నది అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా మంత్రివర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష, పూర్తిగా అర్బన్ ప్రాంతం అవడం వల్ల మా ఈ ప్రాంతంలో స్టూడెంట్స్, అదే విధంగా బయట ప్రాంతాల నుంచి వచ్చే వాసులు చాలా మంది ఉండడం వలన వీటి పట్ల, ఈ వినియోగం పట్ల అవగాహన ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అదే విధంగా విపరీతమైన డ్రగ్స్ ఈ రోజు వాడుతున్న నేపథ్యంలో బోల్డన్ అరెస్టులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. ఎన్నో రకాలుగా పేపర్లో చూస్తున్నాం అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి. కాబట్టి ఆ పాట్రోలింగ్ వ్యవస్థ, అదే విధంగా అవసరమైన ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి సీసీ కెమెరాలను కూడా అత్యవసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష.
డొంక రోడ్డు మూడు వంతెనల అభివృద్ది పనులు తుది దశకు చేరుకున్నాయి. ఈ మేరకు అభివృద్ది పనుల్ని తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. అండర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. అయితే ఆర్యూబీ బయట రహదారి మరీ చిన్నదిగా ఉందని ఆరోపణలు వస్తున్నాయని తెలిపారు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని రోడ్లకి ఇరువైపులా ఇళ్లు తొలగించి రహదారిని విస్తరిస్తే బాగుంటుందని ఎమ్మెల్యే నజీర్ తెలిపారు. ఇళ్ల తొలగింపు, రహదారి విస్తరణపై జీఎంసీ కమిషనర్ తో మాట్లాడతారని ఆయన పేర్కొన్నారు.
ఓవర్ఫ్లో అయిన వాటర్ కూడా అక్కడ రో- రెండు ఫైవ్ హండ్రెడ్ డయా పైపులు వేసాం సార్, అటు వెళ్ళిపోతాయి.
జిల్లాలో జాతీయ లోక్ అదాలత్ నిర్ణయంలో ఈ నెల ఎనిమిదో తేదీన గుంటూరు జిల్లాలో కోర్టు సముదాయాల్లో లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కక్షిదారులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని తమ వివాదాలను పరిష్కరించుకోవాలని సూచించారు. చెక్ బౌన్స్, ఆస్తి వివాదాలు, వాహనాల కేసులకు సంబంధించి కేసులను లోక్ అదాలత్లో పరిష్కారం చేపడుతున్నట్లు తెలియజేశారు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ జియావుద్దీన్, సెక్రటరీ, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ, గుంటూరు. గత కొన్ని సంవత్సరాలుగా గౌరవనీయ జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవనీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం యొక్క మొట్టమొదటి లోక్ అదాలత్ను ఈ నెల ఎనిమిదవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన గౌరవనీయులైన చైర్మన్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి మార్గదర్శకత్వంలో మరియు ఆయన పర్యవేక్షణలో మన ఉమ్మడి గుంటూరు జిల్లాలోని అన్ని కోర్టు సముదాయాల్లో ఈ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో ఈ లోక్ అదాలత్లో మన కక్షిదారులు అన్ని సివిల్ కేసులు, execution cases, cheque bounce cases, motor accident cases మరియు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు అన్నీ రాజీ పడవచ్చు. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు తమ యొక్క వివాదాలను పరిష్కరించుకొని అవార్డును పొందవచ్చు. ఈ అవార్డుకు అప్పీల్ ఉండదు, అంతిమ తీర్పుగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఇద్దరు విజేతలే. ముఖ్యమైన విషయం ఇంకోటి ఏమిటంటే, సివిల్ కేసుల్లో రాజీ పడినచో వారు కట్టిన కోర్టు ఫీజు వారికి వాపసు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క విషయాలను ప్రజల్లోకి.